హలో గైస్, నేను మీ అనుష. చాక్లెట్ రాగి బిస్కెట్స్ ఎప్పుడైనా ట్రై చేశారా? బయట దొరికే చెత్త చెత్త బిస్కెట్స్ పెట్టే కన్నా ఇలా హెల్దీ అండ్ టేస్టీ అయిన బిస్కెట్స్ ఇంట్లోనే తయారు చేసి పెట్టడం వల్ల చాలా మంచిది. So welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకొని, ఇది నేను కాటు బెల్లం వేస్తున్నాను కాబట్టి అరకప్పే తీసుకున్నాను, ఎందుకంటే చాలా స్వీట్గా ఉంటుంది. దానికి బటర్ లేదా నెయ్యి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని, ఇది కాటు బెల్లం కాబట్టి అంతగా మిక్స్ అవ్వదు. సో తర్వాత ఒక కప్పుతో మనం రాగి పిండి, ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత దానిలో కొంచెం సో వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా లేదా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్ వేసుకొని బాగా మంచిగా కలిపేసుకోండి. ఇది బాగా మంచిగా కలిపిన తర్వాత దానిలో కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ, లేదా పిల్లలకైతే మాత్రం పాలే వేయాలి. సో నేనైతే పాలతో చేసుకున్నాను. వాటర్ వేయడం వల్ల దాని టేస్ట్ ఏం బాగోదు. సో కొంచెం కొంచెంగా పాలను వేస్తూ ఇలా ముద్దలా చేసుకొని ఇలా చిన్న చిన్న బిస్కెట్స్గా చేసేసుకొని నేను హెయిర్ ఫ్లేయర్లో పెట్టేసుకున్నాను. సో మీరైతే ఆవిరిలో ఉడకబెట్టుకున్నా ఓకే, పర్లేదు. బట్ ఇవి కొంచెం బ్లాక్గా కనిపిస్తాయి, ఎందుకంటే మనం ఇందులో కోకో పౌడర్ వేసామన్నమాట. సో కోకో పౌడర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. రాగి ఫ్లేవర్ నోటికి తగలకుండా కోకో పౌడర్ కొంచెం వేసుకోవడం వల్ల బిస్కెట్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందాక చెప్పిన దానిలో కోకో పౌడర్ చెప్పలేదు కదా, సో నేను అరకప్పు కోకో పౌడర్ కూడా వేసుకున్నాను. బిస్కెట్ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒక త్రీ ఇయర్స్ పిల్లలు అయితే చక్కగా తినేస్తారు. సో లో పిల్లలు అయితే మిల్క్లో ముంచి పెడితే చాలా చక్కగా చాకోస్లా తినేస్తారు అనమాట. అంత టేస్ట్గా ఉన్నాయి. బిస్కెట్స్ కూడా చాలా చక్కగా కుక్ అయిపోయాయి. చూడ్డానికి చాకో పౌడర్ అక్కడక్కడ కనిపిస్తుంది కాబట్టి మనం బెల్లం, కాటు బెల్లం వేసుకున్నాం కాబట్టి కొంచెం తిక్కుగా.